హాయ్ అండి. లంచ్ తర్వాత, డిన్నర్ తర్వాత కొంతమందికి స్వీట్ తినే అలవాటు ఉంటుంది కదా, అలాంటి వారు తప్పకుండా ఇది ట్రై చేయండి. టేస్టీగా ఉండాలి అండ్ హెల్తీగా ఉండాలి అనుకుంటే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. ఇది మా బాబుకి నీకోసమే చాక్లెట్ ఐస్ క్రీమ్ చేశాను అని చెప్పానండి. కానీ సూపర్గా ఉంది అని తినేశాడు. అందులో డేట్స్ యూజ్ చేశానని చెప్పింటే అస్సలు తిన్నాడండి, కనీసం ముట్టుకొని కూడా ముట్టుకొని నిండడు. ఇందులో నీకోసమే చాక్లెట్ వేసి చాక్లెట్ ఐస్ క్రీమ్ చేశానని చెప్పేసరికి చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అని తినేశానండి. ఈ చాక్లెట్ ఐస్ క్రీమ్ ఎలా చేశానంటే, ఇక్కడ నేను సీడ్స్ తీసేసిన డేట్స్ అయితే తీసుకుంటున్నానండి. అందులోనే బాగా మరిగించుకున్న పాలు కూడా వేసుకోవాలి. డేట్స్ మునిగే వరకు ఈ విధంగా పాలు కొన్ని వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయాలి. పది నిమిషాల తర్వాత ఈ డేట్స్ అనేవి వేడి పాలల్లో బాగా చక్కగా నానిపోయి ఉంటాయండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం నానబెట్టుకున్న డేట్స్, అందులోనే cocoa powder one tablespoon, నేను ఇక్కడ బెల్లం పౌడర్ కూడా టూ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి. మీకు బెల్లం పౌడర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ కూడా బాగా స్మూత్గా ఫైన్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. అందులో ఎలాంటి పలుకులు మాత్రం ఏం లేకుండా ఈ విధంగా స్మూతీలాగా చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైన నేను ఇక్కడ నట్స్ అయితే వేస్తున్నానండి. బాదం పప్పు, జీడిపప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఈ విధంగా పైన అయితే స్ప్రింకిల్ చేస్తున్నాను. ఫ్రిడ్జ్లో ఒక టెన్ మినిట్స్ పెట్టి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.